కర్నూలు జిల్లా కోడుమూరు పట్టణంలో ఏర్పాటు చేసిన హిందూ సమ్మేళనం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Ramanuja Jeeyar Swami, Aditya Parashree Swami పాల్గొన్నారు. ముందుగా స్థానిక రాములవారి ఆలయం నుంచి వెంకటేశ్వర ఆలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొత్తగా నిర్మిస్తున్న వెంకటేశ్వర ఆలయాన్ని సందర్శించి గాలిగోపురాల పనులను పరిశీలించారు. పడమటి ముఖద్వారంను ప్రారంభించారు. కార్యక్రమంలో డ్రోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి పాల్గొని స్వామీజీల ఆశీర్వాదాన్ని పొందారు.
కృష్ణయ్యా నీ నవ్వులాల జడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి.
కృష్ణయ్యా నీ నవ్వులాల జడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి.
అష్టాక్షరి సంపత్ కుమార రామానుజాచార్య స్వాముల వారు, అలాగే డాక్టరేట్ మూడు డాక్టరేట్ అందుకున్నటువంటి ఆదిత్య పరాశ్రయ స్వాముల వారు. గౌరవనీయ పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. శ్రీనివాస్ రెడ్డి గారు.
జీవిస్తాం, అన్నంతో జీవిస్తాం. అన్నం ఎవరు? పరమాత్మ. పరమాత్మకు అన్నము అని పేరు. భ్రాజిష్టర్ భోజనం. శ్రీశైలం వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామిని దర్శించాలి అంటే తిరుమల వెళ్ళాలి. ఇద్దరినీ దర్శించాలి అంటే హరిహర క్షేత్రానికి రావాలి ఒకేసారి. ఎంత సౌకర్యం అండి మనకి. జ్ఞానము ఆనందం ఒకచోటే దొరుకుతూ ఉంటే అంతకంటే సౌకర్యం ఇంకా ఎక్కడైనా ఉంటుందా? ఇందాక మహేశ్వర్ రెడ్డి గారు చెప్పారు, నిత్య అన్నదానము. దేవుణ్ణి సేవించంగానే అలసిపోతాం, మళ్ళీ ఏ హోటల్కి వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళాలి, అవసరం లేదయ్యా, ఆ భగవత్ ప్రసాదం ఇక్కడే లభిస్తుంది అని భగవద్ అనుగ్రహాన్ని అన్నంలో కలిపి అన్నం ప్రధానమైనటువంటిది. వీళ్ళంతా హిందువులండి. వీళ్ళు చక్కగా బొట్టు పెట్టుకుంటారు, ఓ నియమాన్ని పాటిస్తారు. దై